ఏంటిది? ఆవిడేంటో కమ్మలు తీసిస్తుంది. ఆవిడ ఇస్తారంటే తీసుకుని పని చేయాలంట మనం. ఆవిడ ఏమనుకుంటున్నారు అసలు? మీరు ఎండార్స్మెంట్ ఎందుకు ఇవ్వరు? ప్రాపర్ ఎండార్స్మెంట్ ఇవ్వకుండా ఆవిడ క్వశ్చన్ చేస్తుంటారా? ఎన్నిసార్లు వచ్చింది అమ్మాయి?
కమ్మలు తీసి పెట్టింది, మంచం వేస్తుంది. కమ్మలు తీసి దిద్దులు.
నా ఆఫీస్కి వచ్చారు,
ఇదిగో దిద్దులు తీసి పెట్టింది.
మేడం గారితో మాట్లాడండి.
దిద్దులు తీసి పెట్టింది, నా పని చేయండి.
ఈ రోజు అమ్మాయికి ఎండార్స్మెంట్
అదిగో.
చేయడానికి చూడండి మాక్సిమం.
అలా చేయకూడదమ్మా. మీ ప్రాబ్లం నాకు తెలుసు. నా దగ్గరికి వచ్చారు, నేను మాట్లాడాను, నేను ఫోన్ చేసి చెప్పాను, మళ్ళీ స్పందనకు వచ్చారు, మళ్ళీ చెప్పాను, మళ్ళీ ప్రాబ్లం కూడా చెప్పాను. ఇలా చేయకూడదు కదా, అలా చేయకూడదు.
వాళ్ళకి ఏంటంటే గ్రౌండ్స్లో జరిగేది అదే మేడం. ఎవరు ఇస్తే కనుక వాళ్ళకే వర్క్ జరిగింది అక్కడ.
అలా ఏం లేదమ్మా, మీరు అలా అనుకోకండి. ఎండార్స్మెంట్ ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ఇచ్చేసేయండి, ఇచ్చి పంపించండి.
మేడం గారు చెప్తాను.
దిద్దులు తీసి పెట్టింది, నా పని చేయండి.
ఈ రోజు అమ్మాయికి ఎండార్స్మెంట్ ఇచ్చి పంపించండి.
అలాగే.
చేయడానికి చూడండి మాక్సిమం. అలా చేయకూడదు. ఏదో ఒకటి ఇచ్చి పంపించేయడం కాదు. నాకు తెలుసు. నా దగ్గరికి వచ్చారు, నేను మాట్లాడాను, నేను ఫోన్ చేసి చెప్పాను, మళ్ళీ స్పందనకు వచ్చారు, మళ్ళీ చెప్పాను,
మీ మీద
చెప్పాను. ఇలా చేయకూడదు కదా, అలా చేయకూడదు.
మీరే వాళ్ళకి ఏంటంటే గ్రౌండ్స్లో జరిగేది అదే మేడం. ఎవరు ఇస్తే కనుక వాళ్ళకే వర్క్ జరిగింది అక్కడ.
అలా ఏం లేదమ్మా, మీరు అలా అనుకోకండి. ఎండార్స్మెంట్ ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ఇచ్చేసేయండి, ఇచ్చి పంపించండి. ఇస్తారంటే తీసుకుని పని చేయాలంట మనం. ఆవిడ ఏమనుకుంటున్నారు అసలు? మీరు ఎండార్స్మెంట్ ఎందుకు ఇవ్వరు? ప్రాపర్ ఎండార్స్మెంట్ ఇవ్వకుండా ఆవిడ వచ్చి క్వశ్చన్ చేస్తుంటారా? ఎన్నిసార్లు వచ్చింది అమ్మాయి?
అది మిగతా వాళ్ళకి ఇచ్చి అమ్మాయికి ఇవ్వడానికి ఏంటి మీకు బాధ?
చాలా క్లియర్ గా చెప్తున్నారు కదా, ఇది
కమ్మలు తీసి పెట్టింది, మంచం వేస్తుంది. కమ్మలు తీసి దిద్దులు.
నా ఆఫీస్కి వచ్చారు,
ఎవరన్నా అట్లా చేయొద్దని చెప్పారా ఏమన్నా? పార్టీ పరంగా ఏమైనా ఉన్నాయా? ఏం లేదు.
కాంప్రమైజ్ అవ్వాలి, లేకపోతే మిమ్మల్ని ఏదో ఒకటి చేసి తిప్పించడం ఇలా. దానికి ఎలాంటి హక్కు లేకపోయినా ఇంటికి పంచాయతీ పంపు వేయించేశారు. అది మా వార్డ్ నెంబర్ అయ్యప్ప, ఎర్బోత్ అయ్యప్ప, వాళ్ళకు కూడా తెలుసు. వాళ్ళును కాట్రగడ్డ కేశవ వీళ్ళందరూ కల్పించి మా తాతని ఇబ్బంది పెట్టాలి, మా ఫాదర్ లేరు కదా, వాళ్ళు చెప్పినట్టు వినాలి, వాళ్ళకి కరప్షన్ డబ్బులు ఇచ్చేంత స్తోమత కూడా మాకు లేదనమాట. సో డబ్బులు ఇచ్చే వాళ్ళకి న్యాయం చేస్తారు వాళ్ళు.
ఇప్పుడు అందుకనే నువ్వు స్టడ్స్ తీసి అక్కడ పెట్టావా?
కాదమ్మా, ఎందుకు ఇచ్చావు అక్కడికి? ఒక మాట చెప్పు. ఇది కాదు, ఇప్పుడు దిద్దులు ఎందుకు ఇచ్చావు?
నువ్వు దిద్దులు ఎందుకు అక్కడ ఇచ్చావు?
ఎందుకంటే వాళ్ళు ఏంటి, వీళ్ళు ఆఫీసర్స్ ఇక్కడ నుంచి ఎండోస్మెంట్ ఇచ్చి పంపించమంటే పొలిటీషియన్స్ అక్కడ గ్రౌండ్ లెవెల్ ఆఫీసర్స్ ఎండోస్మెంట్ తప్పు రాపిచ్చి పంపిస్తున్నారు. సో అక్కడ ఉన్న గ్రౌండ్ లెవెల్ ఆఫీసర్స్కి మేము డబ్బులు ఇవ్వలేము. అంటే ఇప్పుడు వాళ్ళకి ఏ ఆర్డర్స్ లేకుండా డబ్బులు ఇచ్చేసే, ఆర్డర్స్ ఏమి లేకుండా డబ్బులు పెట్టి వాళ్ళు ఆర్డర్స్ తెచ్చుకున్నారు. సో మేము ఇంకా ఆఫీసుల చుట్టూరు తిరిగి తిరిగి
ఎందుకు తీసి అక్కడ పెట్టావు అంటున్నావు? దిద్దులు తీసి ఎందుకు పెట్టావు అంటున్నావు? స్టడ్స్ ఎందుకు తీసి అక్కడ పెట్టావు? మేడంకి ఎందుకు పెట్టావు అంటున్నావు?
చూపించు.
పర్లేదు. లంచం ఇస్తున్నావు ఏంటి మేడంకి పని చేయమని?
మేడం చొరవ తీసుకున్నారు కాబట్టి ఈ వర్క్ ఇప్పుడు వరకు చేయగలుగుతున్నారు ఆఫీసర్స్. అదే పొలిటీషియన్స్ అయితే విలేజ్లో చేయనివ్వలేదు కాబట్టి వీళ్ళు న్యాయం చేశారు కాబట్టి వచ్చాను సార్.
ఈ ఎందుకు తీసావు అంటున్నా నేను.
అంటే మా పొలిటీషియన్స్కి విలేజ్లో ఉన్న వాళ్ళకి డబ్బులు ఇస్తేనే వాళ్ళు న్యాయం చేస్తారనమాట విలేజ్లో.
స్టడ్స్ ఎందుకు తీసావు అంటున్నా? డబ్బులు ఇస్తేనే
వాళ్ళు ఏంటి, డబ్బులు ఇచ్చే వాళ్ళకి ఉన్న వాళ్ళకి న్యాయం చేస్తారు, లేని వాళ్ళకి న్యాయం చేయరు వాళ్ళు.
అందుకని తీసి ఇచ్చావా?
ఆర్డీఓ మేడంకి చెప్పాను అనమాట. మేడంకి తెలుసు నా ప్రాబ్లం. మేడము
ఎన్నిసార్లు తిరిగావమ్మా అప్పుడు?
నేను చాలాసార్లు తిరిగాను సార్. ప్రతి మొన్న కూడా వచ్చి చెప్పి వెళ్ళామన్నమాట. ఎండోస్మెంట్స్ అనేది గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకి మండలానికి పొలిటీషియన్ ఒక ఆయన ఉంటారంట. అదేంటిది, మండలం ఆఫీసర్ని కంట్రోల్ చేయడం, పోలీస్ ఆఫీసర్ని వీళ్ళందరినీ కంట్రోల్ చేయడం. వాళ్ళకి ఎవరైతే డబ్బులు ఇస్తారో గ్రౌండ్లో ప్రజలు ఎవరైతే ఉన్న వాళ్ళు సపోర్ట్ ఇస్తారో వాళ్ళకి మాత్రమే సపోర్ట్ చేస్తారంట. సో నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ డబ్బులు లేవన్నమాట. సో ఎండోస్మెంట్ అన్న కరెక్ట్గా ఇవ్వండి న్యాయం చేయడానికి అని చెప్పి నా చేతిలో దుద్దులు ఉంటే అవి ఇచ్చేసా.
ఎవరికి ఇచ్చావమ్మా దిద్దులు?
ఎవరికి ఇవ్వలేదు సార్, ప్రజెంట్ నా దగ్గర ఉన్నాయి.
పైకి చూపించు, పైన ఒకసారి చూపించు.